వాళ్ళ తమ్ముడు రవికి అలాగే మౌనికకి ఇద్దరికి కూడా పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. వాళ్ళేమో బాగా రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. ఇక ప్రభావతి అయితే మాత్రం మాటల మీద కోటలు కడుతూ ఉంటుంది. మీనాక్షి బిత్తరపై చూస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే ఏం చెప్పాలో ఏం అనాలో తల్లి మాటకి అని ఆలోచిస్తూ ఆగలేక ఆగ మేఘాల మీద ఆవేశం కట్టలు తెంచుకొని వస్తూ ఉంటుంది బాలుకి. ఆ టైంలో ఇక సత్యం బయట నుంచి అప్పుడే వస్తాడు. ఇక వాళ్ళ ఆయన గురించి గొప్పలు చెప్తూ ఉంటుంది. అలా గొప్పలు చెప్పడం అయిపోయిన తర్వాత నేనే చేసి చేసి అలసిపోయారు కదండి, రిటైర్ అవ్వమని నేనే రిటైర్మెంట్ తీసుకుంటే ఆయన నా కోసం రిటైర్మెంట్ తీసుకున్నారు. ఆయన చాలా ఫిట్గా ఉంటారు. ఆయన six pack, eight pack, seven pack ఇవి కూడా వచ్చాయి, జిమ్కి కూడా వెళ్తారు అంటూ భర్త గురించి కూడా గొప్పలు చెప్తూ ఉంటుంది. ఇక అదే సేమ్ టైంలో మీనా గురించి వాళ్ళు అడుగుతారు. అన్నట్టు మర్చిపోయిన ఈ అమ్మాయి మీ రెండో కోడలు కదూ అంటే అవును అని చెప్పేసి అంటుంది ప్రభ. నువ్వు ఏమి అనుకోకపోతే నేను ఒక మాట అడుగుతాను ప్రభావతి, ఈ అమ్మాయి గుడి దగ్గర చిన్న పూల కొట్టు అనుకుంటాను, ఎవరు అంటే విన్నాను పూలు అమ్ముకుంటారంట కదా వీళ్ళు అంటే, ఈ దరిద్రం గురించి వీళ్ళకి కూడా తెలిసిపోయిందా, ఏదో మా టైం బాగలేక మా ఆయన జాలిపడి మరీ పెళ్లి చేశారు, మా ఆయనకి బెదిరించి మరీ ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు అని చెప్తుంది. ఇక అంతే, బాలు కోపం కట్టలు తెంచుకొని ఇక ప్రభావతి మీద విజృంభించేస్తాడు. హ్యాప్ వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు కానీ నువ్వు ఈ వాడికి లక్ష అబద్ధాలు పైనే ఆడేసావు, ఇక చాలే అబద్ధాలు ఆడిన వరకు ఆపు. అవునండి, మీరు నిజంగానే విన్నారు. మా ఆవిడ గుడి ముందు పూల షాపు, చిన్న పూల షాపు, పెద్ద పెద్ద బుకే పూల షాపులు అయితే మాత్రం మాకేమీ లేవండి. ఇంకొకటి ఏంటంటే మా మామయ్య గారిని బెదిరించి మేము పెళ్లి చేయలేదు, మేము పెళ్లి చేసుకోలేదు. మా మామయ్య అనుకోకుండా రోడ్డు యాక్సిడెంట్లో మా నాన్నగారిని చంపేస్తే అప్పుడు ఇక కృతజ్ఞతాపూర్వకంగా నన్ను వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు అని చెప్తుంది. ఇక తర్వాత బాలు అందుకుంటాడు, వీడున్నాడే లక్షలు చూస్తే చేతులాగవు, లక్షలు మింగినోడు వీడు, లక్షలు లక్షలు దొరికితే తీసుకొని ఎటు పడితే అటు దుబ్బేస్తూ ఉంటాడు. ఇక ఏమంటావా, వగేరా వగేరా చోట్లన్నీ పార్లర్లు ఏమీ లేవు, ఉన్నది ఒకటే ఒక పార్లర్. మాకు కార్లు గట్రాలు లక్షలు ఇవన్నీ కూడా ఏం లేవు, ఉన్నది ఒక్కటే కారు, ఆ కారు కూడా షెడ్లో పడి ఏడుస్తుంది అని చెప్పేసి బాలు అయితే నిజాలు చెప్పేస్తూ ఉంటాడు. నువ్వు ఆగరా నువ్వు ఆగరా అంటూ ఉంటూ ప్రభావతి అన్న వినిపించుకోడు. ఇక మీనాక్షి కూడా ఇక్కడ పెళ్లి చూపులు జరుగుతున్నాయిరా, మనం ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు పక్కన పెట్టేసి కొంచెం పెళ్లి విషయాల గురించి మాట్లాడుకుందాం, పిల్లలు పిల్లలు నచ్చారేమో చూడండిరా అని చెప్పేసి అంటుంది. నువ్వు ఆగత్తా నీకు తెలియదు అంటూ మళ్ళీ మొదలు పెట్టేస్తాడు ఇక బాలు అయితే మాత్రం.
అలా మొదలుపెట్టిన తర్వాత ఇక రవినైతే మాత్రం హోటల్లో నువ్వు మేనేజ్మెంట్ చేసావంటే హోటల్కి మేనేజర్గా ఉంటావా, నీకు టిప్పులు గిప్పులు వగేరాలు వస్తూ ఉంటాయా అని చెప్పేసి అడుగుతుంది పెళ్లి కూతురు. అలాగనే ఇక పెళ్లి కొడుకు అయితే మాత్రం సంపాదించాల్సిన అవసరం నాకేమీ లేదు, నాకున్న ఆస్తితోటి కూర్చొని దర్జాగా తిని బతకగలను నేను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది కూడా ఒక సంబంధమేనా అంటూ అటు రవి ఇటు మౌనిక ఇద్దరు కూడా పెళ్లి సంబంధం వద్దనుకుంటారు. ఇక అదే విధం వచ్చి చెప్పాలి అనుకునేలోపు ఇక మీ ఆయనకి మాట్లాడటం రాదా, పిల్లల్ని పెంచడం రాదా అని చెప్పేసి అంటూ పెళ్ళికి సంబంధాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళు బాలు వాళ్ళ నాన్నని ఎలా పడితే అలా మాట్లాడేసరికల్లా ఏం కూసావురా నువ్వు మా నాన్న పట్టుకొని అని చెప్పేసి అంటూ బాలు ఎగబడి నాలుగు వీకేస్తాడు. సేమ్ టైం ఇక రవి ప్రేమించిన అమ్మాయి కూడా అక్కడి నుంచి నాకు డబ్బింగ్ చెప్పాలని అర్జెంటుగా కాల్ వచ్చింది, వెళ్ళాలి అంకుల్ అంటూ శృతి కూడా అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. అలా బయలుదేరి ఇంటికి వచ్చేసింది శృతి. ఎల్ని ఎల్ని శృతిని మనం డైరెక్ట్గా చూడాలి అనుకున్నాం, చూసేసాం, మిగతా విషయాలు మనం మాట్లాడుకుంటే సరిపోతుందిగా అని చెప్పేసి అంటాడు అక్కడున్న పెళ్లి కొడుకు. ఆ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఎవరో చెప్పమ్మా, నేను వాడికి ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తాను, రెండోసారి రెండు రోజుల దాకా నిన్ను పిలవకుండా ఉంటాడు అంటే, అబ్బే అంత అవసరం లేదు అంకుల్, మనం మాటిచ్చాక తప్పకూడదు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి వచ్చాను అని చెప్పేసి అంటుంది శృతి. శృతి ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు, తర్వాత వెళ్దు కానీ అని వాళ్ళ అమ్మ అంటే, లేదమ్మా నేను వెళ్ళాలి అని చెప్పేసి శృతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా రోహిణి అయితే మాత్రం ఇంట్లో ఇంత గొడవ జరుగుతూ ఉంటే నువ్వు నోరు మూసుకొని కామ్గా చూస్తూ ఊరుకోపోతే నువ్వు కూడా మాట్లాడవచ్చు కదా ఏదో ఒకటి అంటే, నేను ఎందుకులే రోహిణి, ఆల్రెడీ బాలు మాట్లాడుతున్నాడు కదా, వాడు గొడవ పడుతున్నాడు కదా, మళ్ళీ మనం గొడవ పడితే బాగుండదు అని చెప్పేసి అంటంతో రోహిణి ఇక మనోజ్ని చీకొట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి అయితే మాత్రం మీ అందరి కళ్ళు ఇప్పుడు చల్లబడ్డాయా, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారా, నేను కష్టపడి కోట్లకు లక్షల లాంటి సంబంధం తీసుకొస్తే క్షణాల్లో పోగొట్టారు కదరా, ఆగం చేశారు కదరా మొత్తం అని చెప్పేసి అంటూ గగ్గోలు పెడుతూ ఉంటుంది. ఇక అదే టయానికి సత్యం అయితే మాత్రం ఇప్పుడు ఏంటి ప్రభావతి, నువ్వు గాలిలో కట్టిన పేకల మేడ కూలిపోయిందని ఇప్పుడు నీ బాధ అని చెప్పేసి అంటూ సత్యం కలగ చేసుకునేసరికల్లా ఏమీ మాట్లాడకుండా ప్రభావతి కామ్గా ఊరుకుంటుంది. ఇక మీనాక్షి కూడా నేను ఇంటికి వెళ్తున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పేసి అంటుంది. అదే టైంలో పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మీరు తిన్న ఉల్లిపాయ బజ్జీలకి అలాగనే స్వీట్స్కి మా ఆవిడ సర్వ్ చేసింది కాబట్టి ఇవన్నీ కలిపి ఎంత అయింది రవి అంటే నాలుగు వందలు అవుతుందన్నయ్య అని చెప్పేసి రవి అడుగుతారు. అలాగనే జిఎస్టీ సర్వీసింగ్ ఛార్జింగ్ ఇవన్నీ కలిపి ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేసి వెళ్ళండి అంటాడు బాలు అయితే. ఇక అక్కడ ఏం సంబంధం తీసుకొచ్చావే నువ్వు అసలు అని చెప్పేసి అంటూ అలా ఆయన పెళ్లి చూపులకు వచ్చిన ఆవిడ మీద అరుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
నిజానికి అసలు అనుకుంటే సీరియల్లో జరుగుతున్నాయి అని కాదు కానండి, వాస్తవానికి సమాజంలో నూటికి నూట ఇరవై శాతం వరకు అబద్ధాల మీదనే కాలం గడుస్తుందండి. నిజం చెప్పే వాళ్ళని ఏళ్ళ మీద లెక్కేసుకోవచ్చు కాదంటారా? వంద అబద్ధాలు చెప్పడం కాదు, వెయ్యి అబద్ధాలు చెప్పి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి మరి ఈ రోజుల్లో ఆడపిల్లల గొంతులు కోస్తున్నారు. అదే సేమ్ టైంలో ఆడపిల్లలు కూడా తక్కువ కాదన్నట్టుగా ఉన్నయి లేనియి అన్నీ కలిపి చెప్పేసేసి ఏవేవో సంబంధాలు చేసుకొని జీవితాలన్నీ ఆగం చేసుకుంటున్నారు. ఎటు పోతుందో ఏమవుతుందో అర్థం కాని సమాజాన్ని ఏ దారిని నడిపిస్తాడో ఆ భగవంతుడికే తెలియాలి. నిజానికి నిజంగా మాట్లాడి నిజాయితీగా బతికేవాడికి ఈ భూమి మీద ఉండే లోనివ్వదండి ఈ లోకం అసలుకి. అలా ఉన్నోన్ని పీల్చి పిప్పి చెప్పి వాడి రక్తం అంతా జ్యూస్లా గ్లాసులో పోసుకొని తాగే సమాజం అయిపోయింది ఈ లోకం తీరేంటో.